తొట్టంబేడు మండలం సిడిపిఓ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు నిరసన తెలియజేశారు. తొట్టంబేడు మండలంలోని సిడిపిఓ కార్యాలయం వద్ద సోమవారం అంగన్వాడీ కార్యకర్తలు సిఐటియు ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. గ్రాట్యుయిటీ ఇవ్వాలి, కనీస వేతనం 26,000 రూపాయలు పెంచాలి, సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు గురవయ్య మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఇచ్చిన హామీ మేరకు అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు కావస్తున్నప్పటికీ అంగన్వాడీల సమస్యలను పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం అంగన్వాడీల న్యాయమైన సమస్యలను పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ధర్నాలకు దిగుతామన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు రేవతి, మాధవి, సుమతి, వెంకటరమణ, పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
దఫాలు చర్చలు జరిపిన తర్వాత వాళ్ళకు ఒక మినిట్స్ కాపీ అనేది ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఆ మినిట్స్ కాపీలో వాళ్ళ న్యాయమైన డిమాండ్లతో పాటు గ్రాడ్యుయేటీ మట్టి ఖర్చులకు ఇస్తామని చెప్పేసి ఆ రోజు గత ప్రభుత్వం ఒప్పుకునింది. ఆ ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలు పరిష్కారం విఫలమైంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ న్యాయమైన డిమాండ్లతో పాటు గ్రాడ్యుయేటీ అదేవిధంగా మట్టి ఖర్చులకు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అయితే ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు వాళ్ళ సమస్యలను పట్టించుకునే పరిస్థితి లేదు. వాడ దాటేదాకా వాడమల్లన్న, వాడ దాటాక బోడి మల్లన్నగా ఈ రోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. ఇచ్చిన మాట నిలబెట్టుకొని వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు వాళ్ళ గ్రాడ్యుయేట్ అర్హులని చెప్పి ప్రకటించింది. కాబట్టి కోర్టు చెప్పింది కాబట్టి కోర్టు తీర్పును కూడా ఈ రోజు అమలు చేసే పరిస్థితి లేదు. వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోతే రాష్ట్రం రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.